సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక హుజూర్ నగర్ రోడ్లో గాలి రమేష్ నాయుడు అండ్ బ్రదర్స్ స్థలమందు ప్రతి నిత్యం సన్నిధానంలో అన్నదానం కార్యక్రమం 9 సంవత్సరముల నుండి నిర్వహిస్తున్నారు. ఇట్టి సన్నిధానంలో 23/12/2024 సోమవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం ఒంటిగంట వరకు మహా పడిపూజ కార్యక్రమం నిర్వహించదలిచినట్లు నిర్వాహకులు గాలి శ్రీనివాస్ నాయుడు తెలియజేశారు. ఇట్టి కార్యక్రమానికి అయ్యప్ప స్వాములకు, సర్వదీక్షా స్వాములకు ఆహ్వానం తెలిపారు. ఇట్టి కార్యక్రమానికి స్వాములు విధిగా హాజరై అయ్యప్ప స్వామి కృపా కటాక్షములు పొంది కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసినదిగా కోరడమైనది. శివాభిషేకం పాల్గొనే అవకాశం ప్రతి ఒక్క స్వామికి కలదు. ఇట్లు గాలి శ్రీనివాస్ నాయుడు అడ్వకేట్, సన్నిధానం నిర్వాహకులు, సెల్ 9848365502.